జయగురుదేవ్ పత్రిజీ గారికి శ్రీమతి స్వర్ణమాలా మేడం పత్రిజీ గారికి పరమ గురువులకు శ్రీకృష్ణ పరమాత్మకు వ్యాస భగవానికి శంకర భగవత్వాదుల వారికి శతకోటి పాదాభివందనాలు ఇది ఎక్కడ తీసుకోబడింది భగవద్గీత అన్నది ఇది సపరేట్ గ్రంథం కాదు ఇది పంచమవేదమైన మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో ఆరవది భీష్మ పర్వం భీష్మ పర్వంలో ఇరవై ఐదవ అధ్యాయం నుంచి నలభై రెండవ అధ్యాయం వరకు మొత్తం ఈ పద్దెనిమిది అధ్యాయాలలో శ్రీకృష్ణార్జున సంవాద రూపంగా శ్రీమద్ భగవద్గీత శాస్త్రం చెప్పబడింది సో పంచమ వేదం అంటే నాలుగు వేదాలు ఉన్నాయి ఇది ఐదవ వేదం నాలుగు వేదాలు ఏంటి ఋగ్వేదము యజుర్వేదము సామవేదము అధర్మణ వేదము దీన్ని పంచమ వేదంగా చెప్పబడుతోంది సో దీంట్లో ఉన్న విశేషం ఏంటంటే మొత్తం మహాభారతంలో ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఎనభై ఉంటే దాంట్లో నుంచి కేవలం ఈ పద్దెనిమిది అధ్యాయులు ఏడు వందల శ్లోకాలు శంకరాచార్యుల వారు భగవద్గీత పేరుతో పక్కకి తీయడం జరిగింది సో ఆదిశంకర వారు చేసిన ఈ గొప్ప కార్యానికి మనం ఎంతో రుణపడి ఉన్నాం ఈ మహాభారతాన్ని రచించిన వారు ఎవరు అంటే మహర్షి వేదవ్యాసులవారు సో ఇక్కడ అర్జున విషాద యోగం చాలామంది ఏం చేస్తారంటే ఇది విషాదయోగం కదా అని చెప్పేసి దీన్ని మొదటి అధ్యాయంగా తీసుకోరు చాలామంది రెండో అధ్యాయం నుంచి మొదలు పెడతారు సాంఖ్యయోగం నుంచి కానీ ఇది చాలా ఇంపార్టెంట్ అర్జున విషాద యోగం నుంచే పెట్టాల్సిందే అంత లేని వేదవ్యాసుల వారు రాయరు కదా సో వేడి అనుభవించిన తర్వాతనే బంగారు ఆభరణం అవుతుంది ఉలిదెబ్బలు తిన్న తర్వాతనే శిల శివరూపాన్ని పొందుతుంది అలాగే దుఃఖం పొందిన తర్వాతనే మానవుడు ఆధ్యాత్మిక తత్వాన్ని అధికారి కాగలుగుతాడు ప్రపంచంలో ప్రతి వస్తువుకు ఒక్కొక్క అధికారి అంటూ ఉంటాడు అన్నానికి ఆకులు కొన్నవాడు అధికారి నీళ్లకు దప్పిక కొన్నవాడు అధికారి అలాగే గీతాతత్వ బోధకు అర్జునుడు అధికారి ఎవరైతే అర్జునుడు ఇలా జ్ఞానార్థులు ఉంటారో వాళ్ళంతా కూడా దీనికి అర్హులే అధికారులే విషాదయోగం అనే విచిత్ర నామకరణం భగవద్గీతలు తప్ప మన ఎక్కడ వినపడదు విషాదం అంటే దుఃఖం ఇప్పుడు పసిపిల్లలు వాడు ఊయల్లో నిద్రపోతూ ఉన్నాడు మేల్కొన్నాడు సో మేల్కొన్న తర్వాత వాడికి ఆకలి అయింది వాడికి మాటలు రావు తల్లిని పిలిచాలి వాడు ఏం చేస్తాడు ఏడుస్తాడు అయిపోయింది ఏడిస్తే ఎంత పనిలో ఉన్నా సరే తల్లి పరిగెత్తుకొని పోయి వాడికి పాలిస్తుంది అంటే వాడికి బ వాడి బలం ఏంటి అంటే బాలానం రోదనం బలం అది విషాదయోగమే వాడి దుఃఖం కలిగింది ఆకలి అయింది దుఃఖం కలిగింది వాడు ఏల్చాడు తల్లిపోయి వాడు ఆకలి తెచ్చింది సింపుల్ అలాగే మాయ మర్మాలన్నీ వదిలి పరమ సత్యాన్ని తెలుసుకోవడం కోసం కొరకి పడే తపనే అంటే దుఃఖమే విషాదయోగం అర్జునుడికి అది అబ్బింది బుద్ధదేవుడు శ్రీకృష్ణ చైతన్యుడు శ్రీరామకృష్ణుడు వివేకానందుడు రామతీర్థులు అన్నమయ్య ఈ అందరూ కూడా మహాత్మలంతా ఇంకా ఎందెందరో ఈ దీనికోసం పరితపించారు కనుకనే వారి విషాద విషాదాలన్నీ కూడా పరమాత్మ ప్రాప్తికి యోగాలైనవి సో ఆ పరితాపం ఉండాల్సిందే లేకపోతే నువ్వు పరమాత్మను చేరలేవు భగవంతుని సాక్షాత్కారం ఏ విధంగా లభిస్తుంది అని ఒక శిష్యుడు రామకృష్ణ పరమహంస గారిని అడిగాడంట ఆయన ఆ సమయంలో ఏ సమాధానం ఇవ్వాల ఆ ఇద్దరు నదికి స్నానానికి వెళ్ళారు స్నానం చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి నీళ్ళలో మునిగినప్పుడు ఆయన తలను అలాగే అదిం పెట్టేశాడు రామకృష్ణుడు సో అలా వదిలి అలాగే అదిం పెట్టేసినాక లాస్ట్లో ఇంకా వాడు విలవిల్లాడుతూ ఇంకా ప్రాణం పోతుంది అనుకున్నప్పుడు వాడిని పైకి తీశాడు ఎట్లా ఉంది ఆయన అని అడిగాడంతా స్వామి ఊపిరాడక అల్లాడిపోయాను ప్రాణం పనే ప్రాణం పోయినంత పనైంది స్వామి ఎప్పుడెప్పుడు గాలి తీసుకుందామో అనిపించింది అని చెప్పింది నాయన నీటిలో అదిమి పట్టినప్పుడు గాలి కొరకు ఎంతగా పరితపించావో అంత పరితాపం దేవుని కోసం కలిగినప్పుడు భగవంతుని సాక్షాత్కారం తప్పక లభిస్తుంది అని చెప్పాడు ఏదైనా ఒకటి పొందాలంటే అనుకున్నప్పుడు ఇంతటి తపన ఉండాలి ఊరి ఎవరికంటే లాభం లేదు సో ఆ తపన పొందాలంటే నువ్వు ఏం చేయాలి అంటే తపన తెచ్చుకోవాలి లేకపోతే ఇంతమంది మహాత్ములు ఇన్ని రకాలుగా దీని గురించి అంత చెప్పాల్సిన అవసరం ఏముంది వందల సంవత్సరాలుగా చెప్తున్నారు దీని గురించి సో విషాదం కలిగింది అంటేనే వైరాగ్యానికి తోబుట్టువు అనేది గుర్తుపెట్టుకోవాలి శుభేచ్ఛకు జనని గుణాలకు పంట పొలము ముక్తికి ముఖద్వారము అన్ని యోగాలకు ఆది యోగం ఇది అందువల్ల ఈ అధ్యాయంలో మనము ధృతరాశుని పుత్ర వ్యా వ్యామోహంలో విషాదం ఉంది మరి అర్జునుని విషాదం ఉంది బట్ ఏదో ఒక విధమైన అయితే ఇద్దరిలో ఉంది ధృతరాశుని దుఃఖం ఏమిటంటే నా వాళ్ళు ఏమైపోతారో అనే మమకారంతో కూడి ఉంది నా వాళ్ళు అంటే దుర్యోధనాదులు అర్జునుడి దుఃఖం ఏమిటంటే నా వల్ల ఈ యుద్ధంలో ఇంతమంది చంపబడతారే దీనివల్ల మేము పొందే రాజ్యం మాకొద్దు అనేది ఉంది మమకారం అప్పుడు శ్రీకృష్ణుడు అర్జున్ని నుంచి బయటపడేయడానికి తత్వశాస్త్రాన్ని బోధించాడు అదే భగవద్గీత అదే ఆత్మజ్ఞాన ప్రాప్తికి ఉపాయమైంది యోగం అనే మాటకు ఉపాయం అని కూడా అర్థం ఒక అర్థం విషాదం అంటే దుఃఖం దుఃఖం శత్రువని అని సుఖం స్నేహితుడని సామాన్యుల భావన ఇది బాగా నోట్ చేసుకోవాల్సిందే దుఃఖం శత్రువని అని సుఖం స్నేహితుడని సామాన్యుల భావన కానీ సత్యం ఏమిటంటే మానవునికి దుఃఖం మేలు చేసినట్టు సుఖం మేలు చేయదు సుఖం వల్ల మానవుడు అన్నింటినీ మర్చిపోతాడు సుఖాలకు బానేసైపోతాడు కర్తవ్యాలను మరుస్తాడు దుఃఖం మనుషులను జాగరూకపరుస్తుంది సహనాన్ని నేర్పుతుంది కార్యకారణాలను ఆలోచింపజేస్తుంది సుఖంలో పుణ్యం క్షీణిస్తుంది దుఃఖంలో పాపం క్షయమవుతుంది దుఃఖాన్ని స్నేహితుడిగా భావిస్తూ ప్రారంభం కొద్దీ మనకు ప్రాప్తించిన దుఃఖాలను నష్టాలను కష్టాలను రోగాలను ప్రేమపూర్వకంగా అనుభవించడం నేర్చుకోవాలి ప్రాప్తించిన దుఃఖాలను తన జీవిత లక్ష్యానికి అనుగుణంగా అనుకూలంగా మలుచుకోగలిగిన కౌశలాన్ని యోగం అంటారు అందుకే ఇక్కడ ప్రతిదాన్ని కూడా విషాద యోగం అని చెప్పబడింది ఉదాహరణకు దేవతలు రాక్షసులు పాల చిలికినప్పుడు అంతము పుట్టింది విషము పుట్టింది మాకు మాకు అని అమృత కోసం ఎగబడ్డారు దేవతలు రాక్షసులు మరి లోక భయంకరమైన విషయాన్ని మాత్రం శంకరుడు ప్రీతితో సేవించాడు అమృతాన్ని త్రాగిన వాళ్ళు చిల్లర దేవుళ్ళు అయ్యారు విషాన్ని త్రాగిన వాడు దేవదేవుడు అయ్యాడు మహాదేవుడు అయ్యారు ముళ్ళ పెట్టుకున్నవాడు లోక అయ్యాడు సో ఇక్కడ ఇక మనం అసలు విషయానికి వస్తాము ఇంకా ఎందుకంటే భగవద్గీత స్టార్టింగ్ ఏంటంటే ధృతరాష్ట్రుని ఉవాచతో మొదలవుతుంది అంటే ధృతరాష్ట్రు ఉవాచ అంటే చెప్పాను ఏం చెప్పాడంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూత్సవ మామకాహ పాండవైత్సవ కిమకుర్వత సంజయ అంటే ఈ శ్లోకంతో భగవద్గీత ప్రారంభమవుతుంది సో దీంట్లో నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కువ శ్లోకాలు నేను చెప్పడం లేదు ప్రతి ఒక్క యోగంలోనూ దాని యొక్క అద్భుతమైన సారాన్ని అందజేయడమే ఇక్కడ ఎందుకంటే శ్లోకాన్ని చెప్పినా మళ్ళీ అర్థాన్ని చెప్పాలి దానివల్ల మీకేమవుతుంది మళ్ళీ ఏడు వందల శ్లోకాలు ఏడు వందల తాత్పర్యాలు ఏడు వందల ప్రతి పదార్థాలు మళ్ళీ మీకు ఇంతకాలం పడుతుంది సో ఇంత టైం లేదు ఈ పరుగుల ప్రపంచంలో మాకు టైం లేదు అనుకుంటున్నారు కాబట్టే దీని యొక్క సారాన్ని కొద్దిగా రుచి చూస్తే ఆ తర్వాత మీకు ఏ అధ్యాయం నచ్చిందో దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతారు లేదంటే మొత్తంగా చదువుతారు జీవితాన్ని సార్థకం చేసుకుంటారు నా ఉద్దేశం అదే అందుకే ఇక్కడ శ్లోకాలు చాలా తక్కువ చెప్తాను విషయం మాత్రం ఆల్మోస్ట్ ఆల్ కవర్ అవుతూ ఉంటుంది సంజయ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయడం కోసం సమావేశమై ఎండిన నావాళ్ళైన కౌరవులు పాండుపుత్రులైన ధర్మరాజాదులు ఏం చేస్తున్నారో చెప్పు అన్నారు అంటే ధర్మక్షే యుద్ధం స్టార్ట్ అయింది కురుక్షేత్రంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోవాలి ధర్మక్షేత్రము కురుక్షేత్రం ఓకే సో ధర్మక్షేత్రం అనేది దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది ఎందుకంటే యుద్ధభూమి ఎక్కడైనా సరే ధర్మక్షేత్రం అది ఎందుకు ఎందుకు పేరు వస్తుంది లేదు దానికి ఎందుకు వచ్చింది అంటే ఆ పేరు ఎలా వచ్చిందని చెప్తున్నారు కౌరవ పాండవులకు పూర్వీకులైన మహారాజు కురుక్షేత్రం అన్న చోట యజ్ఞాలు చేశాడు బంగారు నాగులతో దున్ని కృషియోగం చేశాడు కాబట్టి అది చాలా ధర్మక్షేత్రమైంది ఈ ధర్మక్షేత్ర ప్రదేశంలో ఉండే విశేషం ఏంటంటే ధార్మిక వ్యక్తులు అందులో ప్రవేశిస్తే ఆ కురుక్షేత్రం అనే భూమిలో ప్రవేశిస్తే తాత్కాలికంగా అయినా తాత్కాలికంగా అంటే కొంచెమైనా సరే అంతో ఇంతో ధర్మగుణం వారిలో ప్రవేశిస్తుంది అంట కొద్దో గొప్ప ధార్మిక సంస్కారం గల వ్యక్తులు అందులో ప్రవేశిస్తే వారి ధర్మగుణం మరింత వృద్ధి చెందుతుందంట ధర్మపక్షాన ఉన్న వాళ్లకు అయితే సిద్ధిస్తుంది అని సో ఇక్కడ ధర్మక్షేత్రం అని స్టార్టింగ్లోనే వచ్చింది అంటే కురుక్షేత్రము ధర్మక్షేత్రం ఎక్కడైతే ఎవరి దగ్గర అయితే ధర్మం ఉందో అక్కడ విజయం సిద్ధిస్తుంది అని చెప్పి చాలా క్లియర్గా మనకు అర్థమైపోతుంది మొదటి శ్లోకంతోనే మొదటి పదముతోనే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని చెప్పేసినప్పుడే ఇక్కడ ఆ క్షేత్రమే ధర్మంతో కూడింది ఉంది ఎవరైతే ధర్మంలో ఉంటారో వాళ్ళకక్కడ విజయం సిద్ధిస్తుంది అని చెప్పేసి ఓకే సో ఇక్కడ మనం మామూలుగా డైరెక్ట్గా భగవద్గీతను శ్లోకాలు అవి చెప్తూ పోతే చాలామంది చెప్పిన పని అది కానీ ఇక్కడ ఏంటంటే మన శరీరంలోనే యోగశాస్త్ర ప్రకారం ఊరికే చెప్పడం కాదు యోగశాస్త్ర ప్రకారం మనిషిలో అంటే మనిషి అంటే శరీరక్షేత్రంలో మూడు క్షేత్రాలు ధర్మక్షేత్రము కురుక్షేత్రము ధర్మక్షేత్ర కురుక్షేత్రం మూడు ఇక్కడ ధర్మక్షేత్రాలు అంటే ఏంటంటే దేవతా శరీరాలు కేవలం ధర్మక్షేత్రాలు పుణ్యం వల్ల వారికి ఆ శరీరాలు ఆ జన్మ లభ్యమైనవి వారు నిరంతరం సుఖభోగాలు అనుభవిస్తూ ఉంటారు ఎందుకు ధర్మక్షేత్రాలకు ధర్మో రక్షతే రక్షత అని ఉంది కదా ఓకే అది ఇవి భోగ జన్మలే గత జన్మలలో చేసుకున్న పుణ్యకర్మ ఫలాన్ని అనుభవించడమే ఆ క్షేత్ర లక్షణం కానీ కొత్తగా కర్మలు చేసుకునే అవకాశం అయితే అడు లేదు ఆత్మజ్ఞాన ప్రాప్తికి కానీ మోక్ష సంపాదనకు కానీ దేవలోకంలో అవకాశం లేదు సో అది ధర్మక్షేత్రం ఆ తర్వాత కురుక్షేత్రం కురుక్షేత్రాలు అంటే పశు జన్మలకు కేవలం కురుక్షేత్రాలు కురు అంటే కర్మ అని అర్థం దానినే కురుక్షేత్రం అని కూడా అనవచ్చు పశు జన్మలు కేవలం ఆత్మ పరిణామ క్రమంలో కొన్ని దశల తర్వాత కొన్ని దశలు తప్పక అనుభవించి దాటవలసినవి ఇవి కూడా కేవలం భోగ జన్మలే ఇక్కడ జన్మలు ఏమీ లేవు ఇవి కూడా అనుభవించాల్సినవి అంతే వాటి యొక్క ఎంత జ్ఞాన పరిధి ఉందో అంతవరకే ఇంకా వివేకము ఇట్లాంటివి ఏమీ లేవు విచక్షణ ఇట్లాంటివి ఏమి దాటికి ఇక మూడవది ధర్మక్షేత్ర కురుక్షేత్రం ధర్మక్షేత్రం అంటే దేవతా జన్మలు కురుక్షేత్రం అంటే పశు జన్మలు ధర్మక్షేత్ర కురుక్షేత్రము అంటే దేవతా జన్మలకు పశు జన్మలకు రెండింటికి మధ్య మనుష్య జన్మ ఉంది అందుకే మనుష్య జన్మను జంక్షన్ అని కూడా మనం అంటాం ఇది ఒక రకంగా చెప్పాలంటే సంధి జన్మ చేసిన కర్మ ఫలాన్ని అనుభవిస్తూ కొత్తగా కర్మ చేసుకునే హక్కు ఈ జన్మకు ఉంది ఇది ధర్మక్షేత్ర కురుక్షేత్రం దేవతా జన్మలలో కానీ పాశు జన్మలలో కానీ యుద్ధం లేదు ఒక మానవ జన్మలోనే యుద్ధం ఉంది ప్రకృతిని ఎదిరించే శక్తి కానీ ఆధీనంలో ఉంచుకునే శక్తి కానీ ఒక్క మనుష్య జన్మకు మాత్రమే సాధ్యం అందుకే ఇక్కడ మనిషిలో ఈ క్షేత్రం గురించి మూడు క్షేత్రాల గురించి తెలుసుకున్నాం ఓకే ఇక్కడ మనిషిలో మూలాధార చక్రం అంటే ఆసనం ఆసనం క్రింది భాగం నుండి పాదాల వరకు ఆసనం అంటే గుదం నుంచి క్రింది భాగం పాదాల వరకు కురుక్షేత్రం అంటారు లేదా పాదాల నుంచి గుదం వరకు కురుక్షేత్రం ఆజ్ఞాచక్రం నుండి భ్రూమధ్యం నుండి తృది వరకు ధర్మక్షేత్రం ఆజ్ఞాచక్రం అంటే ఇది భ్రూమధ్యం నుండి తల వరకు ధర్మక్షేత్రం ఇక ఈ రెండింటికి మధ్య అంటే ఆజ్ఞాచక్రం నుండి మూలాధార చక్రం వరకు ఈ మధ్య భాగమే ధర్మక్షేత్ర కురుక్షేత్రం జస్ట్ మూడు భాగాలు మన శరీరాన్ని మూడు భాగాలుగా చేస్తే పాదం నుంచి గుదం వరకు కురుక్షేత్రము చక్రం నుంచి పైన సహస్ర వరకు ధర్మక్షేత్రము ఇక ఈ రెండింటి మధ్యలో అంటే గుధం నుంచి ఈ ఆజ్ఞా చక్రం వరకు ఈ మా ఈ భాగాలనంతా కూడా ధర్మక్షేత్ర కురుక్షేత్రం అంటాం యోగ సాధనారూపమైన యుద్ధం కేవలం కురుక్షేత్రంలోనూ జరగదు కింద జరగదు ధర్మక్షేత్రంలో జరగదు ఇక్కడ జరగదు సో కురుక్షేత్రం అనేది మూడావస్థ ధర్మక్షేత్రం అనేది శాంతావస్థ ధర్మక్షేత్రం పైది అది శాంతావస్థ కురుక్షేత్రం అనేది కిందది మూడావస్థ సో ఇక్కడ రెండింటి ఎందుకు ఏమీ లేదు మధ్యలో ఉండే ఈ ధర్మక్షేత్ర కురుక్షేత్రంలోనే అంతా జరుగుతోంది దీన్నే సాధనాక్షేత్రం అని యోగుల అభిప్రాయం అంటే సాధన జరగవలసింది మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఈ చక్రాలలోనే ఇంకా ఈ శరీరం గురించి మనం తెలుసుకున్నాం క్షేత్రం గురించి కొంత ఐడియా వచ్చింది ఇక మనం మళ్ళీ కురుక్షేత్రానికి వెళ్దాం ఎందుకంటే అర్జున విసాద యోగంలో అక్కడే మొదలైంది కాబట్టి సంజయుడు ధృతరాశితో యుద్ధ సన్నివేశాన్ని వివరిస్తూ కౌరవరాజు దుర్యోధనుడు ఈ అక్కడ యుద్ధంలో జరిగేదంతా కూడా సంజయుడు చెప్తున్నాడు ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కానీ పరమాత్ముడు అతనికి ఆ సంజయుడికి ఒక విద్యనిచ్చాడు నువ్వు అక్కడ ఏం జరుగుతుందో అతనికి చూసి చెప్పొచ్చు అన్నాడు లేదా డైరెక్ట్గా నీకే ఇస్తాను దివ్యచక్షును చూడంటే వద్దన్నాడు ఆయన ధృతరాష్ట్రుడు అందువల్ల సంజయుడికి చెప్పాడు కౌరవరాజు దుర్యోధనుడు వ్యూహాకారంగా పాండవ సైన్యాన్ని చూసి ఇక్కడ కొంత విజువలైజేషన్ చాలా ఇంపార్టెంట్ సో ఇద్దరు వచ్చారు ఒక ఇ రెండు పక్కలా నిలబడ్డారు చూసేసి అప్పుడు దుర్యోధనుడు ద్రోణాచార్య దగ్గర వెళ్ళి ఆచార్యవర్య ఈ పాండుసేనలో గొప్ప ధనుర్ధారులు భీమార్జునులతో సమానంగా యుద్ధం చేయగలిగిన వాళ్ళు అనేక మంది సూర్యులు ఉన్నారు కొందరి గురించి మీకు జ్ఞాపకం చేస్తాను అంటే అతని తెలియక కాదు రాజుగా తన ధర్మం అందువల్ల వినండి అని చెప్పి యూధానుడు విరాట మహారాజు ద్రుపదుడు అంటే ద్రౌపది తండ్రి ఇంకా అనేక మంది వీరులు చాలామంది ఉన్నారు ద్రుపదుడు మహారథుడు మహారథుడు అంటే ఏంటంటే ఇక్కడ చాలా పేర్లు కొన్ని బాగుంటాయి మహారథుడు అతిరథుడు సమరథుడు అర్ధరథుడు అని నాలుగు రకాలుగా ఉంటారు వీళ్ళలో అంటే వాళ్ళు వాళ్ళ కెపాసిటీని చెప్పడం సో వీళ్ళంతా మహారథుడు అంటే తనను సారథిని రథాన్ని రక్షించుకుంటూ పదివేల మంది వీరులతో యుద్ధం చేయగల సమర్థుణ్ణి మహారథుడు అంటారు అట్లాగే అసంఖ్యాకమైన యోధులతో పోరాడగలిగిన వాడిని అతిరతుడు అంటారు శత్రుపక్ష వీరుడైన ఒక్కరితో యుద్ధం చేయగలిగేవాడిని సమరతుడు అంటారు తనకంటే తక్కువ బలంతో బలమున్న వాడితో యుద్ధం చేసేవాడిని అర్థరతుడు అంటారు తర్వాత దుర్యోధుడు తన సేనలోని ప్రముఖ వీరులంతా కూడా ఒక్కసారి వాళ్ళు గుర్తు చేస్తున్నాడు సో ద్రోణాచారిని గుర్తు చేస్తూ వారిలో భీష్ములవారు కర్ణుడు కృపాచార్యుడు అశ్వత్థామ ఇంకా అనేక మంది వీరులు ఉన్నారు వారి వారి ప్రాణాలను నా కొరకు దారబోస్తున్నారు అందరి జీవితాలు తన జీవితం కోసమని దుర్యోధను అంటున్నాడు అంటే ఏంటి వాళ్ళంతా నా కోసమే పుట్టారు అన్నట్టుగా మనుషులకు అహంకారం వచ్చేస్తుంది ఎందుకు సంపాదన తను కష్టపడి సంపాదించింది కాదది పాండురాజు సంపాదిస్తే ధృతరాశ్రుడికి ఇస్తే తన కొడుకులకి ఇచ్చాడు అది అందువల్ల వారి వారి ప్రాణాలను నా కొరకుగా దారబోస్తున్నారు అందరి జీవితాలు తన జీవితం కోసమని అంటున్నాడు అందుకే లోకంలో నాలుగు రకాల జీవులు ఉంటారు అని చెప్తున్నాడు వాళ్ళలో మదర్థ జీవులు అంటే స్వార్థ జీవులు తదర్థ జీవులు అంటే పరార్థ జీవులు భోగజీవులు యోగ అని నాలుగు రకాలు ఉంటారు ప్రపంచంలో అంటే స్వార్థజీవులు ఇతరుల కష్ట సుఖాలు గురించి ఏమి ఆలోచించరు వాళ్ళు వాళ్ళు మాకు సేవ చేయడానికే పుట్టారు సేవ చేయించుకోవడం మా జన్మ హక్కు అని భావించేవాళ్ళు వీళ్ళంతా జీవులు అంటారు తర్వాత పరార్థ జీవులు అంటే నా జీవితంలో ఇ ఇతరులకు ఎంత సేవ చేయగలిగాను అని చూసుకునేవారు వీళ్ళ సంఖ్య చాలా తక్కువే సో పరార్థ జీవులు అంటారు వీళ్ళను ఇక భోగజీవులు తినడం కోసమే బ్రతుకుతుంటారు తమకు రావాల్సిన వాటి కోసము ఎంతటి అన్యాయానికైనా అక్రమానికైనా వీళ్ళు వినపడరు వీళ్ళు ఎప్పుడు వెనకంజేయరు ఇట్ల దానిలకు వీళ్ళ శాతం కూడా చాలా ఎక్కువ ప్రపంచంలో వీళ్ళ బతుకంతా అంతే తిన్న కోసమే బ్రతుకుతుంటారు దానికోసమే పుట్టామనుకుంటుంటారు ఇంకా యోగజీవులు శరీరాన్ని బ్రతికించడం కోసం తింటారు వీళ్ళు వీళ్ళ జీవితం సమాజానికి అంకితం వీళ్ళది దివ్య జీవితం వీళ్ళనే యోగజీవులు అంటారు సో మనము స్వార్థజీవులు భోగజీవులుగా ఉండకూడదు ఎప్పుడు కూడా అంటే ఫస్ట్ సెకండ్లో ఉండకూడదు జన్మను జన్మలు అనేకంగా ఒకవేళ దీంట్లో ఉన్నామే అనుకో స్వార్థజీవులుగా లేదంటే భోగజీవులుగా ఉన్నామే అనుకో ఏమవుతుంది అంటే అనేక జన్మలు మనకు పెరిగిపోతాయి అందుకే దుర్యోధనుడు ద్రోణాచార్యులతో ఇట్లా అంటున్నాడు ఆచార్యవర్య భీష్ము వారిచే రక్షింపబడుతున్న మన సేన పదకొండు మహా మహాసైన్యం భీమునిచే రక్షింపబడుతున్న పాండవ సేన ఏడు అక్షౌహిణీలే అంటే అక్షోహిణి అంటే ఏంటంటే ఇక్కడ కెపాసిటీ అక్కడ ఏనుగులెన్ని గుర్రాలు ఎన్ని పదార్థి దళమింత రథాలన్నీ ఇవన్నీ కలిపి ఒక అక్షౌిణి అంటారు ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఏనుగులు ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై రథాలు అరవై ఐదు వేల ఆరు వందల పది గుర్రాలు లక్షా తొమ్మిది వేల మూడు వందల యాభై పదాతి వర్గము సో అంతా కలిపితే ఒక అక్ష అంటారు అట్లాంటివి మొత్తంగా రెండు ఇరువైపుల కలిపితే పద్దెనిమిది ఉంటాయి అంటే దాదాపుగా వీళ్లకు ముప్పై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందలు వాళ్ళకు దానికి సేవకులు వైద్య సేవ చేయడానికి మళ్ళీ వంట చేసేవారు ఇలా కొన్ని లక్షల మంది ఆ యుద్ధంలో పాల్గొంటున్నారు సో ఇక్కడ కురుక్షేత్రంలో భీష్ముని శంఖం మోగిన తర్వాత కౌరవ సేనలోని శంఖాలన్నీ నగరాలు డోళ్ళు తప్పెట్లు అన్నీ వెనువెంటనే మోగాయి తర్వాత పాండవ సేనలో గుర్రాలతో పూజించిన మహారథంపై అధిష్ఠించి ఉన్న శ్రీకృష్ణార్జునులు తమ తమ శంఖాలను కూడా పూరించారు తర్వాత వరుసగా భీముడు ధర్మరాజు మిగతా అందరూ కూడా పూరించారు అంటే ఉత్సాహం కలిగించడానికి వారి యొక్క సైన్యాన్ని ఉత్సాహం కల్పించడానికి అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుని చూచి అచ్యుత యుద్ధ చూడడానికి రథాన్ని వాళ్ళ మధ్యలో నిలబెట్టు ఎందుకోసం అంటే ఎవరైనా సరే తాను చేయకూరిన పనిని చక్కగా విచారించి విమర్శించి ప్రాజ్ఞులతో సంప్రదించి సలహాలు పొంది కానీ బుద్ధిమంతుడు పనిలోకి దిగడు అట్లా రెండు సేనల నడుమ ఈ రథాన్ని నిలుపు నేను వారందరినీ చూడాలి అని అంటాడు సో ఇక్కడ దీన్ని తీసుకెళ్ళి రథాన్ని తీసుకెళ్ళి కృష్ణుడు ఆ సేనల మధ్యలో పెట్టాడు సో నెక్స్ట్ కంటిన్యూషన్ మళ్ళీ ఎపిసోడ్లో విన్నాం అర్జున విషాద యోగం ప్రస్తుతానికి ఇక్కడ కురుక్షేత్రంలో ఆ యుద్ధం మధ్యలో కృష్ణార్జునుల రథం నిలబడింది ఓకే నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాం ధన్యవాదాలు